तिरुपति हम आ गए फाइनली। दो लोगों का भी
तेलुगु में बोलना, तेलुगु चैनल है, तेलुगु में बोलना। मतलब मैं भी हिंदी में बोल रहा हूँ।
अरे इसको क्या बोलते हैं, कैसे बोलते हैं हिंदी, तेलुगु में कैसे बोलते हैं?
మేము
हम तिर, हम तिरुपति पहुंच गए।
మేము తిరుపతికి వచ్చేసాము.
थोड़ा स्लो बोल।
మేము తిరుపతికి వచ్చేసాము.
మేము తిరుపతి వచ్చేసాము.
మేము తిరుపతి వచ్చేసాం।
అరే కాలు ఇచ్చి పడేస్తాం.
ఏం అక్షయ్ భాయ్, ఎక్కడికి వచ్చాం మనం?
సో మనమైతే తిరుపతి స్టేషన్లో ఇప్పుడే దిగాం గాయ్స్. సో నిద్రనైతే వేరే లెవెల్. మౌన్ కళ్ళు చూస్తేనే మీకు అర్థమైపోవచ్చు ఆల్రెడీ.
గాయస్ నో నిద్ర గాయస్. ఏం చేస్తాం, ఆర్ఏసీలో వచ్చాము, ఇద్దరం ఒకటే సీట్. సో కొంచెం పడుకోవడానికి ప్రాబ్లం అయింది. It's okay guys, next time. Boys ఎందుకు లేట్ అయింది? బాయ్స్ ఎందుకు లేట్ అయింది? ఎందుకు లేట్ అయింది? సో గైస్ ఇప్పుడు వచ్చేసి మనం విష్ణు నివాసంలో ఉన్నాము. మన వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఉన్నారు. అందులో బాత్ బాత్ చేస్తున్నారు, అందులో బాత్ చేస్తున్నారు.
అమ్మాయిలు కొడతారు రే, అమ్మాయిలు కొడతారు, అమ్మాయిలు కొడతారు రే.
సో వేకెన్సీ లేదు, అందుకే వెయిట్ చేస్తున్నాము. సో మన విశ్వాన్ని అడుగుదాము ఎందుకు ట్రైన్ మిస్ అయిందో.
నడువు
చెప్పు విశ్వ,
ట్రైన్ మిస్ అయిందన్న.
ఎట్లా మిస్ అయింది?
అలా ట్రైన్ మీద
అన్న అన్న చెప్పన్నా, ట్రైన్ ఎట్లా మిస్ అయిందన్న? అన్నా అన్నా చెప్పన్నా,
మాకేం తెలియదు, చిన్న పిల్లలం మేము, చిన్న పిల్లలం మేము.
అలా మాకు తెలియదు అన్న, ఏం తెలియదు అన్న.
బాధ వేస్తుంది అన్న,
సరే పోదా.
ఇక మిస్ అయిపోయిందన్న, అది చెప్తే గలీజ్
చెప్పండి అన్న.
ఏమైంది బే?
ఉంటుంది, ఇజ్జత్ ఖరాబ్.
అరే
చలో గాయస్,
చలో గాయస్, ఇప్పుడే మనం విష్ణు నివాసంకి వచ్చేసాం. అక్కడ అడిగి ఎందుకు రా నువ్వు, నీకు రీల్స్ రాదు.
అంటే అన్నొచ్చి రిటర్న్ అవుతున్నాం, అన్నొచ్చి రిటర్న్ అవుతున్నాం, బాతింగ్ చేసాము.
అరే చేసేయాలా?
సో ఏ అక్షయ్ నన్ను రోస్ట్ చేస్తున్నారు వీళ్ళు. బట్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి అలిపిరి మెట్లకు పోవాలి.
బాతింగ్ చేసాము, డ్రైవర్ విండలేదు చెప్పు రాని చెప్పు.
ने बुड्ढे को ठोक दिया।
దారి పెట్టుకోవాలి మళ్ళా.
ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసి అలిపిరికి స్టార్ట్ అయినాము.
ఏంట్రా మీరు టెంపుల్కి వచ్చిల్లా ఫ్యాషన్ షోకి వచ్చిల్లా?
ఆటోలో ఉన్నాము. పర్ పర్సన్ ఫిఫ్టీ తీసుకుంటున్నాడు.
టెంపుల్కి వచ్చిల్లా ఫ్యాషన్ షోకి వచ్చిల్లా?
रिक्शा वाले ने विश्वनाथ को गाली दिया, बोल दिया।
విశ్వాక నీ బోలా, విశ్వాక నీ బోలా.
मैंने तो विश्वनाथ को बोलते वक्त ही सुना।
అక్షయ్ భాయ్
అన్నకి పెట్టు, మీ అన్నకి పెట్టు. అన్నకు వచ్చినప్పుడు నెక్స్ట్ టైం
అరే విశ్వ
అన్న అన్న నెక్స్ట్ టైం ఆటో అన్న మంచి అన్నకి పెట్టు అన్న మాట
ఇగో ఇగో.
మన అన్న సేఫ్గా తీసుకెళ్తాడు.
కొడతారా ఇన్ని నిన్ను.
చలో గాయస్, ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడికి వచ్చాము అలిపిరి కాడికి.
ఎక్కుతున్నాం ఫ్రెండ్స్.
సో కొబ్బరికాయ తీసుకున్నాము.
సో ఇప్పుడు అలిపిరి మెట్లు ఎక్కబోతున్నాం.
మన అక్షయ్ సార్ కూడా ఒక కొబ్బరికాయ తీసుకున్నాడు.
కొబ్బరికాయ కొబ్బరికాయ
సో ఇక్కడ వచ్చేసి మనకి లగేజ్ కౌంటర్ ఉంటుంది, ఫ్రీ అది.
ఎండల కొడుతుంది
మీరు ఎవరైనా లగేజ్ పెట్టాలనుకుంటే, అంటే క్యారీ చేయాలని లేకపోతే ఇక్కడ లగేజ్ కౌంటర్లో ఇవ్వచ్చు, డైరెక్ట్ మీది ఇస్తారు.
ఎండ కొడుతుంది బ్రో, తొందర పోదాం.
అండ్ సో ఇప్పుడు అలిపిరి మెట్లు స్టార్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు వచ్చేసి అలిపిరి మెట్ల కాడ ఉన్నాము. సో అలిపిరి మెట్లు అక్కడ స్టార్ట్, కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తాము. మన గాయస్ అందరు రెడీ ఉన్నారు. గాయస్ జర్నీకి రెడీయా?
రెడీ అయిపోయినాం. గోవిందా గోవిందా.
तो हमारा तिरुपति का सफर अभी शुरू होने वाला है। बोलो गोविंदा।
Guys ఇప్పుడు వచ్చేసి అలిపిరి అయితే అలిపిరి మెట్లు అయితే స్టార్ట్ చేసినాము. ఫస్ట్ మెట్ ఎక్కినాము ఆల్రెడీ. సో పోవాలి. సో ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి, టెంపుల్స్ దర్శనం చేసి మీదికి ఎక్కుతాము. మన వాళ్ళు ఇక ఫొటోస్ తీయడానికి కూర్చున్నారు అందరూ. స్నాప్ హ్యాష్ ట్యాగ్ స్నాప్ అంటున్నారు. ఏం విశ్వ?
అన్న హాయ్.
ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ కావడానికి వస్తుంది. నన్ను వదిలేసి వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోయారు. నేను జస్ట్ ఇవి తీసుకుందామని ఆయన మళ్ళీ ఎక్కడికో పోయిండు. అలా క్యాచప్ కావాలి. అండ్ అద్వైత్ సార్ ఎక్కడో వెనకాల ఉన్నాడు, కనిపించని కూడా కనిపిస్తలేడు, ఇంకెక్కని కూడా ఎక్కలే. బట్ నేను కవర్ చేయాలి. ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ కావడానికి వచ్చింది. బట్ మా పరిస్థితి ఎక్కలేక అయిపోతున్నాం, ఎండాకాలం కాబట్టి. బాయ్ వచ్చాను చూపిస్తా, ఎంత దూరంలో ఉన్నాడు. మేమేమో ఇంకో థౌజండ్ కాడ ఉన్నాం. మన బాయ్స్ వచ్చేసి ఆల్రెడీ రెస్ట్ తీసుకుంటున్నారు థౌజండ్ మెట్లకే. మెట్లు పట్టడం స్టార్ట్ అయింది.
So hey guys, welcome back. So ఇప్పుడైతే మేము ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాము ఎక్కడమైతే, ఇంకా ఒక నైన్ ఫిఫ్టీ స్టెప్స్ అయితే మిగిలి ఉన్నాయి. సో ఇప్పుడైతే కొంచెం రెస్ట్ తీసుకుందామని చెప్పి ఇక్కడ హనుమంతుని విగ్రహం దగ్గర ఆగినాము. సో ఫ్రెండ్ కూడా బయటకు వెళ్ళిండు. సో విశ్వ వచ్చాక వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాము.
ముందు కోరా సెల్ఫీ తీసిగా
సో గాయ్స్ స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. పది పది గంటలకు వెళ్తే
సో గాయస్ ఇప్పటికైతే టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినాం. ఇప్పుడు టైం ఎంత?
ఫోటో Two twenty
టైం ఎంత sir? Two twenty. Ten ఓ క్లాక్కి స్టార్ట్ అయినాము, టూ ట్వంటీ అవుతుంది ఇప్పుడు. సో మెట్లు అయితే కంప్లీట్ చేసాము, అలిపిరి మెట్లు. సో ఇప్పుడు నైన్ ఓ క్లాక్కి మాకు దర్శనం ఉంది, వెళ్ళాలి. సో ఇప్పుడైతే పోయి లగేజ్ కౌంటర్లో లగేజ్ కలెక్ట్ చేసుకోవాలి, పోతున్నాము.
మెసేజ్ రాలేనుకున్నా తెలిసి.
వస్తుంది గాయస్. ఆల్రెడీ అందరం నేను రెడీ అయ్యాను. మీకు కామెడీ విషయం చెప్పాలంటే వీళ్ళు ఎవరికి లుంగి కట్టుకోవడం రాదు, అప్పటి నుంచి కట్టుకుంటున్నారు కానీ ఎవరికి సెట్ అవుతలేదు. మన అద్వైత్ సార్ వచ్చేసి ఇగో చూడండి, వీడియో ట్యుటోరియల్ ట్యుటోరియల్ చూస్తుండ్రు, ట్యుటోరియల్ చూసుకుని మరి కట్టుకుంటుండ్రు కానీ అయినా వస్తలేదు. అండ్ మన అక్షయ్ భాయ్ వచ్చేసరికి దాన్ని ఎలాస్టిక్ తెచ్చుకున్నాడు స్టిక్ చేయడానికి, బట్ అది కూడా కట్టుకోవడం వస్తలేదు. అండ్ మన హరి అన్న కట్టుకున్నాడు కానీ ఎవరికి టిప్స్ ఇస్తలేడు, ఎవరికి కడతలేడు. అండ్ చూడండి చూడండి గైస్, నేను చూడండి మంచిగా కుర్తా వేసుకుని కూర్చున్నా, నాకే టెన్షన్ లేదు, లొంగి లేదు. సో గాయస్ దర్శనం వచ్చేసి నైన్కి ఉంది, బట్ ఇప్పుడు వచ్చేసి నైన్ థర్టీ కాబోతున్నది. బట్ అయినా మేము బయలుదేరలేదు. సో ఒక టెన్ ఓ క్లాక్ వరకు ఆడ ఉండేటట్టు చూసుకుంటాము. అదే సార్ చూడండి, అదే sir, how was your first experience in lungi?
Very bad.
Vishwa, can you tell your experience?
Bro, ఈ లుంగి కట్టుకోనికి అసలే పెళ్ళైనాక ఎట్లనే పరిచయం అవుతుంది.
Bill ఉంటుంది కదా కట్టడానికి.
సెట్ చేయి కరెక్ట్.
హర్యానా ఎక్స్పీరియన్స్ ఎట్లుందన్న?
Very nice.
మన అక్షయ్ భాయ్ వచ్చేసరికి
अच्छा है.
ఇవ్వండి, ఇది ఎలాస్టిక్ ఉంది కానీ, అంటే లైక్ స్టిక్ ఇది ఉంది కానీ అయినా కట్టుకోవాల్సి వస్తలేదు. నన్ను చూడండి గైస్, ఎంత సింపుల్ ఉన్నాను. హాయ్ గాయస్, ఇప్పుడు వచ్చేసి దర్శనం అయిపోయింది మాది. సో ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతుంది.
ట్వెల్వ్ ట్వెల్వ్
టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతుంది. సో మేము ఫోన్స్ తీసుకోవడానికి వచ్చాము. మిగతా అద్వైత్ సార్, హరి సారును విశ్వ అన్నే లడ్డూస్ తీసుకోవడానికి ఉన్నారు. సో మేము ఇప్పుడు ఫోన్స్ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాము. ఆల్రెడీ ఫోన్స్ కలెక్ట్ చేసుకున్నాము, అందుకే బ్లాగ్ చేస్తున్నా.
సో గైస్, మేమైతే టెన్ ఓ క్లాక్కి మా పొజిషన్లోకి.
గైస్ ఫైనల్లీ మన తిరుపతి దర్శనం వచ్చేసి ఎండ్ అయిపోయింది ఇప్పటికి. సో వచ్చేసి మనం మీద కూర్చున్నాము, ఆడ దీపాంతాలు వెలిగించే వెలిగించే కాడ కూర్చున్నాము ప్రస్తుతం. సో ఫోటోషూట్ ఫొటోస్ అన్నీ దిగాము. సో ఇప్పుడు వచ్చేసరికి అందరు ముఖాలు మాడిపోయినాయి, ఓపిక లేదు ఎవరికి. and So finally దర్శనం అయిపోయింది అంతే.
Bye bye, send up, bye.
అక్షయ్ ఏమైనా చెప్పాలనుకున్నారా?
సో గైస్, మేమైతే వచ్చింది టెన్ ఓ క్లాక్ వచ్చినాము.
Experience was very nice. उसको तेलुगु में कैसे बोलते?
అండ్ మా దర్శనం వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. అండ్ వీళ్ళ ఫొటోస్ వల్ల అండ్ ఇంకా ఇవన్నీ చేసే వరకు టైం రెండు అవుతుంది.
అనుభవం చాలా బాగుంది, అనుభవం చాలా బాగుంది, బాగుంది, బాగుంది,
అయినా వీళ్ళకి సోయి లేదు, ఇంకా ఇక్కడనే కూర్చొని ఉన్నారు.
Guys it's Tirupati guys.
so నన్నైతే రూమ్కి ఎప్పుడు తీసుకొస్తారో తెలియదు.
అనుభవం చాలా బాగుంది.
కాలు గుంజుతున్నాయి, అదవుతుంది ఇదవుతుంది, ఇట్లనే కూర్చొని ఉన్నాము. సో చూడాలి ఫ్రెండ్స్, ఇక రేపు లేస్తామో లేవము. Till then take care.
So over to Advait sir.
Bye sir.
అభినవం
అనుభవం చాలా బాగుంది.
అనుభవం చాలా బాగుంది.
Wow,
Meera Hari sir,
nice journey.
చలో
ఆకలి అవుతుంది బ్రో, కొబ్బరికాయ తింటున్నా. పొద్దు నుంచి అన్నం పెట్టలేరు, ఏం పెట్టలేరు.
Okay bye guys. వచ్చేసి జపాలి టెంపుల్కి వెళ్తున్నాము, మెట్ల మీద ఉన్నాము. అండ్ ఈరోజు వచ్చేసి ప్యాకేజ్ మాట్లాడుకున్నాము.
మెట్ల మీద ఉన్నాను, మెట్లు అడిగి పెట్టాలి, ఇటు కాదు.
మొత్తం మీద ఉన్న టెంపుల్స్ సెవెన్ టెంపుల్స్ తిప్పుతారు.
ఏం ప్యాకేజ్ రా?
ఏం మాట్లాడుకుంటూ
త్రీ ఇయర్స్
సో
ఏం ప్యాకేజీలు మాట్లాడుకున్నాడు?
ప్యాకేజ్ అంటే లైక్ ట్రావెలింగ్కి.
Okay, travelling good. So ఇగో జగపాలికి వచ్చేసిన.
సో ఇప్పుడైతే జపాలికి నడుస్తున్నాం,
అటు పెట్టు, అటు పెట్టు. అక్కడ ఆ దూరాన ఉన్న కొండను చూడు.
ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ నడవాలి.
అదే ఏదో దూరంగా ఉంది, అంత చూడాలి. చూడమన్నప్పుడు ఎట్లా మా
గాంధీ తాత అప్పటి నుంచి నా లాస్ట్ ఇయర్ నుంచి అన్నీ అంటాడు.
ఇగో మా నేను పట్టుకుంటున్నా చూడండి.
హాయ్,
కళ్ళ గారండి, ఆయన ఎందుకు చెప్పినారు?
మీరు చెప్పండి అని చెప్పిండు, చెవులు వినిపిస్తాయి, కళ్ళు కనిపించాయి.
అవగాహన తిరిగి వచ్చింది.
వచ్చేసి టెంపుల్లో విజిట్ అయిపోయింది, జపాలి టెంపుల్లో విజిట్ అయిపోయింది.
చెప్పాలి చెప్పాలి.
వన్ ఓ క్లాక్కి బంద్ అట, మళ్ళీ టూ ఓ క్లాక్ ఓపెన్ చేస్తాను. హాయ్ హాయ్ అప్పన్న.
హాయ్,
ఇక మన వాళ్ళు అయితే ఎక్కడ వెనకాల ఉన్నారు,
ఏడున్నారో తెలీదు.
సో బయటకు వెళ్ళిపోతున్నాం. గాయస్ ఇప్పుడు వచ్చేసి పా ఆకాశగంగాకి వచ్చాము. ఇప్పుడు వచ్చేసి మన బాయ్స్ వచ్చేసి కిందకి దిగారు. సో ఫొటోస్ దిగుతున్నాం
Ganga Prasad
నన్ను చూసుకుని నేర్చుకోండి.
రైట్.
చలో
మాట్లాడు బాబు. సో గాయ్స్, ఈరోజు అయితే మనము పాతాళ గంగకి వచ్చేసినాము, ఆకాశ గంగకి వచ్చేసినాము.
అట్లా అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది మావాడికి.
కొన్ని కొన్ని తెలియదు, కొన్ని
నీళ్ళు పడుతున్నారు, నీళ్ళు పడుతున్నారు, వెళ్ళిపోవాలని.
చలో వెళ్దాం గైస్, పదండి వెళ్ళిపోతున్నాం.
బ్రో ఇక్కడ మొత్తం గుచ్చుకుంటున్నాయి.
నమస్తే, ఈరోజు మనము మన మనోజ్ సార్ వాళ్ళ ఇంటికి వచ్చాము. మనం బీచ్కి వెళ్తున్నాము ఈ వ్యాన్లో. ఈ వ్యాన్ డ్రైవర్ ఎవరో చూస్తారా? ఇగో ఈ అన్నగారు
Hi guys, welcome back to our YouTube channel.
Manoj sir.
రైటా?
ఇప్పుడైతే ప్రస్తుతం అయితే బీచ్ వెళ్తున్నాము.
రూమ్ కొని రా బాబు, తర్వాత
బాయ్.
నీకేమున్నాయిరా పెళ్ళి
వీడికి ఒక్కడికి అర్జెంట్ ఉంది.
అన్నప్పుడు అన్ని పెళ్ళిళ్ళన్నీ చూసుకుని ప్రశాంతంగా రావాలా.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కొత్తపట్నం బీచ్ కావలి ఏరియాలో ఉన్నాం.
గట్టిగా కొంచెం.
ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ మన ఫ్రెండ్స్ ఉన్నారు. ఇక్కడ అక్షయ్, అద్వైత్, హరి, శివ అండ్ విషు పటేల్. మేము ఈరోజు ఏం తింటున్నామంటే chicken sharwa dosa, chicken curry, chicken fry. బీచ్కి వచ్చాము అంతా. బీచ్కి వచ్చి మేము ఇది ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం.
మీకు చూపిస్తానండి.
సో కొత్త కొత్తగానైతే కొత్త పట్టణానికి వచ్చేసినాము.
వచ్చేసాం. సూపర్గా ఉంది ఇది. ఎట్లా ఉంది Advait? How how is it Advait? Very tasty. So
Dosa with chicken.
Yes.
dosa with chicken for the first time for Advait.
So మన తెలంగాణలో ఇట్లాంటివి పెట్టుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లిక్ అయిపోతుంది.
చూడండి ఎట్లా ఉందో. మన వాళ్ళు తెలంగాణ నుంచి వచ్చి ఆంధ్ర బ్రేక్ఫాస్ట్ చాలా బాగా నచ్చింది. సో మంచిగా తింటున్నారు.
ఖాళీ పిలియావా.
మా స్విమ్మింగ్ టీచర్ స్కూల్లో స్విమ్మింగ్ నేర్పించేవాడు ఇప్పుడు సముద్రంలో నేర్పిస్తున్నాడు మాకు. సార్ డైరెక్ట్ సముద్రంలో ట్రయలా? మమ్మల్ని టెస్ట్ చేస్తున్నా సముద్రంలో ఎంత నేర్చుకున్నామని. చలో మళ్ళీ మళ్ళీ మళ్ళీ.